Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వైసీపీలోకి నేతల వలస, ఫ్యాన్ పార్టీలో చేరిన TDP బీజేపీ నేతలు. ఏపీలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న వేళ జగన్ ప్రతిపక్ష హోదా తెరపైకి రావడం, హైకోర్టులో పిటిషన్లు, వైసీపీ ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయించేందుకు సమాలోచనల నేపథ్యంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ మధ్యకాలంలో వైసీపీ నుంచి బయటకు పోయే నేతలే తప్ప ఆ పార్టీలకు వచ్చేవారే కరువయ్యారు. ఇలాంటి సమయంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరుకు చెందిన కూటమి పార్టీల నేతలు వైసీపీలో చేరారు. గుంటూరు జిల్లా తాడేపల్లిలోని ysrcp కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత ys jagan సమక్షంలో కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ బీజేపీ TDP నాయకులు ఆ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీలో చేరిన వారిలో కేఆర్ మురహర్ రెడ్డి, కిరణ్ కుమార్, మాలా మధుబాబు, చేనేత మల్లికార్జున ఉన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ butta renuka, కర్నూలు జిల్లా ysrcp అధ్యక్షుడు sv Mohan Reddy, Kurnool parliament YSRCP పరిశీలకుడు మాజీ ఎమ్మెల్సీ గంగుల ప్రభాకర్ రెడ్డి, పలువురు కర్నూలు జిల్లా నాయకులు పాల్గొన్నారు. జగన్ స్వయంగా TDP బీజేపీ నేతల్ని పార్టీలోకి ఆహ్వానించి కండువాలు కప్పారు. అలాగే వైసీపీలో మళ్లీ చేరికలు మొదలు కావడంతో కేడర్లో సంతోషం నెలకొంది. కొంతకాలంగా జగన్ 2.0 పేరుతో ప్రచారం చేస్తున్నా అధికార కూటమి నుంచి నేతల చేరికలు మాత్రం లేవు. కానీ ఇప్పుడు సీమ జిల్లాలకు చెందిన TDP బీజేపీ నాయకులు పార్టీలో చేరారు.